హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి, ట్రై చేసేయండి. క్లియర్గా మసాలాలు గట్టా ఎలా ఏంటనేది చూసేయండి. ఇంకా నేను ఎలా చేశానో అలా ట్రై చేసేయండి, సూపర్ టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. నేనైతే బాస్మతి రైస్ ఏం వాడలేదండి దీనికి, నార్మల్ సన్న బియ్యం వాడాను, ఇంట్లో ఉన్నాయి. మీరు కూడా మీ ఇష్టం, బాస్మతి రైస్ వాడుకుంటే బాస్మతి రైస్. వీటితో కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఇది కూడా తెలియాలి కదా మీకు. నేనంటే చాలాసార్లు చేశాను, చాలాసార్లు నేను ఎక్కువ శాతం దీంతోనే చేస్తాను. ఎప్పుడో ఒకసారి ఇంటికి గెస్ట్లు గట్రా ఎవరైనా వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే నేను బాస్మతి రైస్ వాడతాను. మిగతా టైంలో మొత్తం పులావ్ చేసిన, ఇంకా ఈ చికెన్ బిర్యానీ చేశాను, దేంతో అయినా కూడా ఏదైనా కూడా ఇదే రైస్ అనమాట. ఈ రైసే చేస్తాను అనమాట నేను. అందుకని నేను చేసే ప్రాసెస్ అంతా చూడండి, క్లియర్గా పెట్టేశాను నేను. క్లియర్గా చూసి చేస్తే చాలా సూపర్ టేస్టీగా వస్తుందండి. బ్రౌన్ ఆనియన్స్ వేయించుకోవడానికి ఎసరు పక్కన పెట్టేసాను నేను. ఇక్కడేమో మసాలా ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. మొత్తం చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ మీ ఇష్టం అండి, మీ ఓపిక. చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చు. ఏదైనా మన ఓపికని బట్టి మన ఇంట్లో చేసుకొని తినాలి. అంటే మన గురించి కాకపోయినా పిల్లల గురించి అయినా చేయాలి కదండి. అందుకనే మనం ఏదో ఒకటి చేసేసి పెట్టాలి పిల్లలకి. దానివల్ల కొంచెం టేస్టీగా ఉంటే బాగా తింటారు పిల్లలు అనే ఉద్దేశం అనమాట అండి. నేను వచ్చేసి ఫుడ్ కలర్ వచ్చేసి నేను నిమ్మరసం తీసుకొని దాంట్లోనే ఫుడ్ కలర్ వేసి అదే పైన ఫుడ్ కలర్ యాడ్ చేస్తానండి. మీ ఇష్టం, వాటర్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను అలానే చేస్తాను ఎప్పుడూను. నిమ్మరసంలో వేసేసి ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తాను. దీంట్లో కొంచెం చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉంటాయి నా దాంట్లో, కొంచెం టేస్ట్ని పెంచడానికి వాటికి వీటికి. కానీ చాలా సింపుల్గా అయిపోతుందండి, ట్రై చేయండి మీరు. ఇంకోటి నెయ్యి ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, మీ ఇష్టం అండి. ఇంకొకటి ఏంటంటే దానికి పిండి పెడతారు కదండి చుట్టూ ఆవిరి పోకుండా గట్టా, ఇక అలా ఏం అక్కర్లేదు, అది లో ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ పెట్టేస్తాను. ఎప్పుడు నేను అలానే చేస్తానండి. పక్కన వచ్చేసి చికెన్ గ్రేవీకి రెడీ చేసుకుంటాను అనమాట. ఈ గ్రేవీ అయితే సూపర్గా వచ్చిందండి, చాలా బాగుంది అసలు. అసలు ఒక్కసారి ట్రై చేసేయండి. బిర్యానీలోకి అయితే సూపర్ టేస్టీగా ఉందండి బాబు. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆయిల్ వేసుకొని చికెను, అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, ఉప్పు వేసి చికెన్ 50% ఉడకనిచ్చేయాలి. అందులోనే ఉడకనిచ్చిన తర్వాత కొంచెం మనం పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, మసాలా సామాన్లు, టమాటా, ఇంకా వచ్చేసి ఎల్లుల్లిపాయలు, అల్లం ఆ పేస్ట్ ఆల్రెడీ వేసాం కదండి, అందుకు ఇది మిక్సీ చేసేసి కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకొని కలుపుకొని కారం వేయాలి. తర్వాత కారం మీకు సరిపడా, ఎందుకంటే చూసుకొని వేసుకోవాలి క్వాంటిటీలో కారం ఎంత పడుతుంది అనేది. మనం ఎక్కువ తినం కదండి కారం, అంటే మేము ఎక్కువ తినము, మనం అని కాదు, మా పిల్లలు తక్కువ తింటారు. అందుకని బిర్యానీలో ఆల్రెడీ మసాలాలు గట్టా చాలా వేస్తాం కదా, నేను కొంచెం కొంచెం తక్కువ వేసాను. నా వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది నేను ఎంతెంత మసాలాలు వాడాను అనేది. చాలా తక్కువ వాడాను. చాలా తక్కువ వాడినా కూడా స్పైసీగా లేకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే ఎక్కువ మసాలాలు తినొద్దు కదండి, ముందే ఇంట్లో గ్యాస్ ప్రాబ్లము, <laughs> ఎస్టీడీ ప్రాబ్లం గట్టా ఉంటాయి ఇంట్లో, అందరూ అంత కారాలు తినలేరు కదండి. అందుకని చూసేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చితే like చేయండి, share చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. గ్రేవీ అయితే బిర్యానీ మామూలే కానివ్వండి, ఎక్కడైనా గ్రేవీ అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. ట్రై చేసేయండి. బాయ్ అండి.